విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం. శమయేవ జయతే సద్గుణోపేతం చంద్రన్న కీర్తికి శుభమస్తు నిత్యం. విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం.
ఎగిరింది ఎగిరింది మన పసుపు జెండా, కష్టాల కన్నీళ్లు దరి చేరకుండా. నిలిచింది నిలిచింది ఈ తెలుగు జెండా, నవ్యాంధ్ర నిర్మాత చంద్రన్న అండ. రైతు కుల బాంధవుడు, శ్రామికుల సేవకుడు, చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. శ్రీజనుల రక్షకుడు, స్వర్ణాంధ్ర సాధకుడు, చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. సుజలం సుఫలం మా తెలుగుదేశం, సుజలం సుఫలం మన తెలుగుదేశం.
విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం. శమయేవ జయతే సద్గుణోపేతం చంద్రన్న కీర్తికి శుభమ.
మద్దతు తెలియజేయడం చాలా ఆనందకరం. ప్రత్యేకంగా ఆర్య సంఘ వైశ్య సభ కుటుంబాలందరికీ నేను చెప్తున్నా, చిత్తూరు నియోజకవర్గంలో ఎటువంటి వ్యాపారం కావాలన్నా వాళ్ళు నిర్భయంగా ఆనందంగా చేసుకోవచ్చు. ఎవరికి ఏం కప్పం కట్టాల్సిన అవసరం లేదు. వారి వ్యాపారాల్లో ఎవరు ఏది భయపెట్టినా కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు ఎంతో నిజాయితీగా వ్యాపారాలు చేసే ఒక మంచి సాంప్రదాయం ఉన్న కుటుంబ సభ్యులు. వారికి అర్ధరాత్రి ఎటువంటి ఆపద వచ్చినా కూడా నా ఇంటి డోర్ తట్టచ్చు, నేను వాళ్ళకి ఎప్పుడు అందుబాటులో ఉంటా. అలాగే ఆర్య సంఘ సభ్యులందరూ కూడా దైవభక్తితో ఎంతో పరిశుభ్రతతో ఉండే వ్యక్తులు. వారిని ఎవరు భయపెట్టినా కూడా క్షమించే క్వశ్చనే లేదు. వారికి ఎప్పుడు అండదండలుగా మా పార్టీ ఉంటుంది. ప్రత్యేకంగా నేను కూడా వారి కుటుంబ సభ్యుల్లాగా వాళ్ళతోనే ఉంటాను, వాళ్ళకి అండగా ఉంటాను. జై హింద్.